ప్రస్తుతం తెలంగాణలో రేవంత్ అన్న పరిపాలన ఏ విధంగా అనిపిస్తుంది?
బాగానే అనిపిస్తుంది.
ఓకే, అంటే మీకు ఏ విధమైన పథకాలు అందాయి అసలు?
మాకు రైతు రుణమాఫీ అయింది. మరి
రైతు బంధు అందిందా?
ఇంకా అందల బంధు ఇంకా ఇంకా రాలేదు కదా.
అయితే రైతు రుణమాఫీ జరిగిందన్నారు కదా, రెండు లక్షలు అని చెప్పాడు, మీకు ఎంత జరిగింది?
మాకు యాభై వేలు జరిగింది.
యాభై వేలే జరిగిందా? ఓకే, అయితే
మేము తీసుకున్నంత మాకు
మీరు చేసుకున్నంతనే అయిందా?
అయింది.
అయితే ఇప్పుడు రేవంత్ది బాగుందా, కేసీఆర్ పరిపాలన బాగుందా, ఈ రెండిట్లో కంపేర్?
ఇంక ఇంకా ఇంకా కాలేదు కండి, వన్ ఇయర్ కూడా కాలేదుగా. మరి ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది. ఆ నాలుగు సంవత్సరాల్లో డెవలప్ కావచ్చు.
అయితే ఉచిత బస్సుల వల్ల ఉపయోగం ఉందంటారు?
అయితే ఇక అది కూలి చేసుకున్న వాళ్ళకైతే ఏమి ఉండదు. ఇక ఉద్యోగస్తులకే కొద్దిగా లాభం.
ఓకే, అంటే మీరు ఇప్పుడు గమనిస్తున్నారు కదా సిటీలో అంతా కూడా డెవలప్మెంట్ ఊర్లలో కూడా ఇలానే జరిగిందా?
ఇంకా స్టార్ట్ చేయలేదుగా మేడం.
ఓకే, అంటే పోయిన గవర్నమెంట్ లో చేసిందా మరి ఏమన్నా?
గవర్నమెంట్ పోయిన గవర్నమెంట్లో ఏం జరగలేదు మేడం.
అంటే ఈ గవర్నమెంట్
లేబర్కి ఏం జరగలేదు. జరిగిందంతా పొలం ఉండే వాళ్ళకి, ఇప్పుడు యాభై ఎకరాలు ఉండే వాళ్ళకి వాళ్ళకి బాగానే పోయినాయి. కానీ మాలాంటి చిన్నకారు రైతులకి ఏం లాభం రాలే పోయిన దాంట్లో.
ఉచిత కరెంట్ అందుతుందా మీకు?
అందుకు
సో పెన్షన్లు అనేవి?
పెన్షన్లు మనకు తెలియదు.